అందరికీ వినాయకుని గుడి అండి. ఫస్ట్ ఇక్కడ నుండి మొదలు పెడుతున్నా. కొండపైన వినాయకుడి గుడి ఇది మాకు. ఇట్లా వస్తుంటే ఇవి ఈ కొండలు ఉన్నాయి కదండి. భీముడు, హిడింబి వాళ్ళు 14 సంవత్సరాలు వనవాసం చేసిండ్రు కదా, అప్పుడు మా దగ్గరికి ఇక్కడ కూడా వచ్చారనమాట. ఫస్ట్ రాముడు వచ్చిండు. రాముడు వచ్చేసి ఏంటిదంటే లింగం ప్రతిష్ఠించి ఇక్కడ ఉన్నారనమాట. ఇక మహాభారత్లో భీముడు, హిడింబి వచ్చిండ్రు. దీని కింద ఇప్పుడు వాళ్ళు వెళ్తున్నారు కదా అక్కడ, అదో చూడండి, దాని కింద ఇల్లు కూడా కట్టుకున్నారు. కొండలతోనే ఇల్లు కట్టుకున్నారు. కొండలతో ఇల్లు కట్టుకొని వీళ్ళు టైం పాస్ కాకుండా కాకపోతే కచ్చకాయలు ఆడేదన్నమాట. కచ్చకాయలు. ఇక వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు మరి ఎట్లా, మరి మనం ఇక్కడికి వచ్చిన గుర్తు ఎట్లా అని ఆ కచ్చకాయలన్నీ ఒకదాని మీద ఒకటి పేర్చారని మా తాతలు చెప్పేవాళ్ళు అనమాట. ఈ స్టోరీ ఇది.
లైవ్.
ఆ.
Me MEE SWPNA.
ఇది కూడా ఒక తిరుపతి కొండలాగానే ఉంటుందండి. పైన మొత్తము కార్లు, ఆటోస్, టూ వీలర్స్ అన్నీ వస్తుంటది. ఎవరో విఐపి వస్తున్నారు అనమాట. ఝాన్సీ జరుగు. బా చూడండి.
कार में जा रही, देखो,
జడ్జా.
ఒకటే.
ఇక్కడ 9 రోజులు జాతర అన్నమాట. ఈ రోజు నుండి మొదలు పెడితే 9 డేస్ జాతర.
9 డేస్ ఉంటుందా?
9 డేస్. 5 డేస్ మాత్రం ఇలాగే ఉంటుందండి రష్. ఎక్కడెక్కడ వాళ్ళు వస్తారనమాట మంచిగా దర్శనం చేసుకోనికి. మళ్ళీ ఇంకొకటి అంటే ఇప్పుడు ఏప్రిల్, ఇప్పుడు మార్చి నెల వస్తుంది. మార్చి నెల రెండో ఆదివారం, అంటే ప్రతి నెల రెండో ఆదివారము ఇక్కడ రుద్రాభిషేకం ఫ్రీ అన్నమాట. వచ్చేటప్పుడు పాలు, పువ్వులు, కొబ్బరికాయ అలా తీసుకొస్తారు కదా, అవన్నీ వాళ్ళు గ్యాదర్ చేసుకొని అందరికి ఇస్తారు అనమాట. రుద్రాభిషేకం చేస్తారు, చాలా బాగుంటుంది. ఎవరైనా రావచ్చు. ఇది వరంగల్ హైదరాబాద్ రూట్లో ఉంటుంది అనమాట, రోడ్ పక్కకి. అదంతా ఊరండి చూడండి. ప్లీజ్ లైక్ కొట్టండి.
కనబడతా చూడు.
వాళ్ళ ఫ్రెండ్స్ ఇక్కడ ఉంటారంట, నేను ఇక్కడ ఉంటా లైవ్ చూడండి అని చెప్తున్నాడు మా బాబు, మా చెల్లె వాళ్ళ బాబు.
ఇది ఎప్పుడు కట్టిన మనం ఇగో చూడు, కనబడుతున్నా?
ఉంది కృష్ణుడి. కనిపిస్తున్నాడా మా బాబు? కలర్స్ కనిపిస్తున్నాడా? ఇది కృష్ణదండి. మెట్టు రామలింగేశ్వరం అని అంటారండి. రామ అని ఎందుకు అంటారంటే రాముడు ప్రతిష్ఠించిండు కాబట్టి, రాముడు పెట్టాడు కాబట్టి,
నా దోస్తాను ఒకరిని పిలిచిన చూసుకో.
పెట్టాడు కాబట్టి రాముడి పేరు కూడా వస్తుంది అనమాట. నిత్యం అన్నదానం ఉంటుందండి కొండపైన. పిలిచి చేతి బరువైంది చూడండి. ఇంకా మనం గుడిలోకి వెళ్ళలేదండి, చాలా నడుచుకుంటూనే వస్తున్నాము. ఇగో చెప్పులు ఈడ పెడదామా? చెప్పులు ఏ ఇదర్ తోడా ఉదర్ ఆగాంగే.
నా చెప్పులు ఉంటే నాకు అదే చాలబ్బా. ఏమంటున్నా?
మేము రామకోటి శివకోటి రాసామండి. అది ఇంట్లోనే పెట్టి మర్చిపోయి వచ్చేసాము. ఇంట్లోనే మర్చిపోయి వచ్చాము. ఇక్కడ ఇచ్చేయాలన్నమాట రాసింది.
మమ్మీ తీసుకో మమ్మీ.
రండి రండి, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇదిగో భరతనాట్యం చేయిస్తారండి, ఇక్కడ వెళ్తున్నారు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఫ్రీ రామకోటి రాస్తున్నారండి. మేము కూడా ఇంట్లో రాసి ఇంట్లోనే పెట్టేసి వచ్చాము. రేపు తీసుకొచ్చి ఇవ్వాల. తీసుకురావద్దమ్మా, అన్ని నాకే గుర్తుంటాయా?
ఏంటిది
రామకోటి రాసింది.
రాద్దాం మళ్ళా.
ఓం నమః శివాయ, ఓం నమః
मैं दो लिख ली, मैं क्या बोला तो एक ही लिख के वैसे बोल दो.
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివ. ఎట్లా పోవాలి, ఏంటిది అసలు? ఇగో ఇక్కడ బోండాలు టిఫిన్ పెడుతున్నారండి. కాతే బోండా బోండా పెడుతున్నారు, బోండా పెడుతున్నారు టిఫిన్. కాదు అసలు ఎట్లా పోవాలి, దారి ఉందండి ఇట్లా?
తెలీదండి, నేను ఇప్పుడే.
ఇప్పుడు వచ్చారా? రండి నా వెనక రండి. బాబు జరుగుతున్నా బాబు, ఒక్క నిమిషం ఆగు.
ఇగో లడ్డూలు అండి అమ్ముతున్నారు. అమ్మో లైను.
నాకు ఒక్కరు కనబడతలేరంటాంది.
లైన్ దేకే.
ఎక్కడ?
అగో దర్శనం లైన్ చూడండి, దర్శనం లైన్.
మనం పెళ్ళికి పోవాలి కదా. వేరే మన
వరలక్ష్మి దర్శనం చేసుకుంటున్నావా? పొద్దునే అయిందా? మళ్ళీ ఇదేంటిది?
దర్శనం అవుతుంది. టిఫిన్.
టిఫినా? ఓకే, కొంచెం మమ్మల్ని అటు పోనీయండి దర్శనానికి.
పోతే లైట్ గా వెళ్తావా నువ్వు?
అటు వెళ్తాము, కళ్యాణం చూస్తాము. అమ్మో ఎట్లా వెళ్ళాలో ఏం అర్థమవుతలే. చూడండి మొత్తం. అబ్బా అసలు ఎట్లా వెళ్ళేది లేదు, ఎట్లా వెళ్ళాలో అర్థం కావట్లేదు.
హలో అరే, ఇది ఇంకా వస్తలే. హలో హలో, అరే ఆగరా.
ఇది రాముడిది గుడి.
కౌశిక్ కౌశిక్.
ఇక్కడ మాత్రం ఎప్పుడు చెరుకు అమ్ముతారండి ఈ ప్లేస్ లో. మేము చిన్నప్పటి నుండి వస్తాము, ఇక్కడ మాత్రం చెరుకు ఉంటుంది. అప్పుడు ఇప్పుడు 20 రూపీస్ ఉంటుంది కావచ్చు.
కదా.
ఫస్ట్ అభిషేకం చేసుకుందాం రా.
కళ్యాణం జరుగుతుంది. అక్కడ శివుడి కళ్యాణం జరుగుతుంది ఆ మండపంలో.
ఇంత ఓపిక లేదేంది?
అబ్బో, హనుమాన్ టెంపుల్. సోను. ఇది వేప చెట్టు, రాళ్ళ చెట్టు రెండు కలిసి ఉంటుంది అన్నమాట. సుబ్రహ్మణ్య స్వామి. ఝాన్సీ, అక్కడ లింగం ఉన్నది. ఇట్లా వెళ్ళాలి. కొబ్బరికాయ ఇచ్చేద్దామా? కొబ్బరికాయ ఇచ్చేద్దామా?
లేదు తాత.
ఈ గుండాలు అన్నమాట. అటొక గుండం ఉంటుంది, ఇది ఒక గుండం. కొంచెం జరగండి. శివుడి మెయిన్ గుడి అన్నమాట ఇది. గజస్తంభం, ఆకాశ దీపం ఇక్కడ పెడతారు. ఇది కడుతున్నారా? ఒకటి కట్టండి ఝాన్సీ.
ఎంత?
5, 10.
సరే. చేంజ్ బాబు కూడా కట్టు. ఇక్కడ దారం కడుతున్నారండి. కంకణం, కంకణం.
ఇవి 4 రోజుల నుంచి పూజలు అయితాన్నాయి.
ఆ?
4 రోజుల నుంచి అయితాన్నాయి కదా పూజలు.
ఆ.
రంగాలని చిల్లర.
ఆగండి, ఆగండి అమ్మ, నేను ఇటు వచ్చేటప్పుడైనా ఇచ్చిపోతా, ఇచ్చిపోతా. దేख మమ్మీ కన్నా చిల్లర వాళ్ళిద్దరు కూడా కట్టుకుంటారు, ఇచ్చిపోతా. क्या रे? काय को सोनू?
క్యా క్యూ कर रहे, క్యూ कर रहे అంటాంది.
क्या क्या कर रहे?
చూడు, లైన్ ఎంత ఉంది.
అయ్యో, కొంచెం జరగండి. ఇగో, లేలే. పానీ they మమ్మీకు. ఇగో ఝాన్సీ, లింగం మీద ఈ పువ్వులు, పువ్వులు లింగం మీద.
అసలు జాగనే లేదు.
ఇగో ఇక్కడ లింగం ఉందండి, జాగనే లేదు అసలు అటు వెళ్దామంటే. ఇదిగో లైన్ చూడండి, పెద్ద లైన్. మార్నింగ్ 5 వరకు ఉంటారండి. జాగారం కూడా ఇక్కడే చేస్తారు మొత్తము.
అరే, పోస్తున్నా, జరగరాదు.
కొంచెం జరగండి.
జరగరా అమ్మ కొంచెం, మేము అటు పోతాం.
ఝాన్సీగా ఇట్లాను అట్లా చూపిస్తుంటా ఆయన. అమ్మో, నేను ఇక నువ్వు ఇక్కడ ఉంటే ఇక్కడనే ఉంటావు, లోపలికి వెళ్ళాలా?
వీళ్ళు పోస్తే అయిపోతుంది.
కొంచెం జరగండి అమ్మా, పూజ చేసుకున్న వాళ్ళు.
పూజ చేసుకున్న జరగరాదండి.
పంతులు గారు కొంచెం జరపండి. అమ్మ, మీరు పూజ చేసుకుంటే జరగండి అమ్మా.
सारी काम कर रहे भगवान.
అక్కడ.
టీవీలు అవి.
అక్కడ చేస్తున్నారు పెళ్ళి మండపం అది.
మనం అక్కడ పోయి నిల్చోవాలా చూడడానికి?
ఆ.
అయిపోతే జరగరాదండి అమ్మా.
అమ్మ, మీరు జరుగుతారా? అది చాలాసేపు అవుతుంది, ఏం లేదు కానీ చాలాసేపు అయింది.
అర్ధ గంట అయింది.